దినమే సుదినము శ్రీరాముని నమ్ము దినమే, దినమే సుదినము శ్రీరాముని నమ్ము దినమే, దినమే సుదినము. అర్థాపేక్షణ జన్మ వ్యర్థముగాకుండా, అర్థాపేక్షణ జన్మ వ్యర్థముగాకుండా సార్థకముల మిము ప్రార్థన చేసే దినమే సుదినము శ్రీరాముని నమ్ము దినమే, దినమే సుదినము. తమిదీర తాళము తంబురు శృతి గూర్చి అనురాగములయి తన రూపాడిన విన్నా, తమిదీర తాళము తంబురు శృతి గూర్చి అనురాగములయి తన రూపాడిన విన్నా దినమే సుదినము శ్రీరాముని నమ్ము దినమే, దినమే సుదినము. నిరతము మెరుగు బంగారు పుష్పముల చేత రఘువీరుని పదములు పూజించే దినమే, నిరతము మెరుగు బంగారు పుష్పముల చేత రఘువీరుని పదములు పూజించే దినమే, దినమే సుదినము శ్రీరాముని నమ్ము దినమే, దినమే సుదినము, దినమే సుదినము, దినమే సుదినము.